ఎత్తైన పర్వతాలపై ప్రెషర్ కుక్కర్ లేకుండా వంట చేయడం చాలా కష్టం. దీనికి కారణం బాయిలింగ్ పాయింట్ ప్రెషర్కు డైరెక్ట్లీ ప్రపోర్షనల్లో ఉంటుంది. ఎత్తు పెరుగుతున్న కొలది పీడనం తగ్గుతుంది కాబట్టి బాయిలింగ్ పాయింట్ కూడా తగ్గుతుంది. మనందరికీ తెలుసు, నీటి యొక్క బాయిలింగ్ పాయింట్ అనేది హండ్రెడ్ డిగ్రీ సెంటిగ్రేడ్. మరి ఎత్తు పెరుగుతున్న కొలది కూడా పీడనం తగ్గడం వల్ల నీటి యొక్క బాయిలింగ్ పాయింట్ కూడా తగ్గుతుంది. అంటే వంద డిగ్రీల దగ్గర ఆవిరవ్వాల్సిన నీరు వంద డిగ్రీల సెంటిగ్రేడ్ కంటే ముందే ఆవిరైపోతుంది. కాబట్టి ఆహార పదార్థాలు అనేటువంటివి ఉడకడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ప్రెజర్ని పెంచాలి. ప్రెజర్ని పెంచడం ద్వారా నీటి యొక్క బాయిలింగ్ పాయింట్ అనేటువంటిది ఆటోమేటిక్గా పెరుగుతుంది. మరి ప్రెషర్ కుక్కర్ పేరులోనే ఉంది, ప్రెజర్ని పెంచుతుంది. తద్వారా నీటి యొక్క మరుగు స్థానం అనేది నూట ఇరవై డిగ్రీల సెంటిగ్రేడ్ చేరుకుంటుంది. కాబట్టి దాని లోపల ఉన్నటువంటి ఆహార పదార్థాలు అనేటువంటి త్వరగా ఉడకడం అనేటువంటిది జరుగుతుంది. ప్రెషర్ కుక్కర్ అల్యూమినియంతో కానీ స్టెయిన్లెస్ స్టీల్తో కానీ చేసిన దళసరి పాత్ర. దానికి రబ్బర్ గాస్కెట్ కలిగిన మూత అమర్చబడి ఉంటుంది. ఈ మూత మధ్యలో పై భాగాన్ని ఒక వాల్వ్ అమర్చబడి ఉంటుంది. ఈ వాల్వును మూయుటకు ఒక బరువు ఉంచుతారు. రబ్బర్ గాస్కెట్ నీటి ఆవిరిని బయటకు పోనివ్వదు. అందువల్ల లోపలి పీడనం పెరుగుతుంది. మరీ ఎక్కువ పీడనం ఏర్పడితే నీటి ఆవిరి బరువైన వాల్వ్ గుండా బయటకు పోతుంది. ప్రెషర్ కుక్కర్ యొక్క హ్యాండిల్ను ఎబోనైట్ అనేటువంటి పదార్థంతో తయారు చేస్తారు. ఇది ఒక ఉష్ణ బంధక పదార్థం మరియు విద్యుత్ బంధక పదార్థం కూడా. ఈ విధంగా పీడనాన్ని పెంచితే బాయిలింగ్ పాయింట్ పెరుగుతుంది. That means మరుగు స్థానం పెరుగుతుంది అనేటువంటి నియమం ఆధారంగా ప్రెషర్ కుక్కర్ పనిచేస్తుంది. Thank you for watching this video. Your Venkatesh sir.